రానున్న కొద్ది గంటల్లో సింహరాశి వారికి అతిపెద్ద అద్భుతాలు, ఒక ప్రమాదం అనేది జరగబోతోంది. మరి సింహరాశి జాతకుల యొక్క జీవితంలో జరగబోయేటటువంటి ఆ ఒక్క ప్రమాదమేంటి? వారి లైఫ్ ని టచ్ చేయబోతున్న ఆ అతిపెద్ద అద్భుతాలేంటి? వారి యొక్క జీవితం ఎలా ఉండబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రానున్న కొద్ది గంటల్లో సింహరాశి వారి జీవితంలో అభివృద్ధితో పాటుగా భారీ మొత్తంలో సంపద రాబోతోంది. విపరీత రాజయోగం వల్ల మీ లైఫ్లో అద్భుతాలు, అత్యద్భుతాలు జరగబోతున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ప్రతికూల గ్రహాలు గనక కలిస్తే విపరీత రాజయోగం అనేది ఏర్పడుతుంది. ఎవరి జాతకంలోనైనా ఈ విధంగా ఏర్పడవచ్చు. అలాంటి వారు అఖండ విజయాన్ని అందుకుంటారు. ఈసారి విపరీత రాజయోగం వల్ల సింహరాశి వారికి అదృష్టం అనేది బాగా కలిసి రాబోతోంది. సింహరాశి జాతకులు స్థిరాస్తిని కానీ వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం ఉంది. నూతన గృహ నిర్మాణం చేయటానికి కూడా అనుకూలమైన సమయంగా చెప్పబడుతోంది. అయితే సింహరాశి జాతకులు డబ్బు సంపాదనలో అనుకూలమైన పరిస్థితి కారణంగా ఆర్థికంగా బలంగా ఉంటారు. గణనీయమైన ఆర్థిక లాభాలని సంపాదించడానికి, సాధించడానికి ఇది కీలకమైన సమయమని చెప్పుకోవచ్చు. గ్రహాల యొక్క అనుకూల సంచారం వల్ల వీరికి కొన్ని అనుకోని అదృష్టాలు పట్టడం జరుగుతోంది. ఉద్యోగంలో సంపాదన, వృత్తిలో ఆదాయం, వ్యాపారంలో లాభాలు ఆశించిన స్థాయిలో పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగం, అలాగే ఇంకా చెప్పాలి అంటే కనుక వారి యొక్క జీవితంలో వారు ఊహించినటువంటి పరిణామాలని వారు చూడబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. వృత్తిలో ఆదాయం, వ్యాపారంలో లాభాలు ఆశించిన స్థాయిలో పెరుగుతాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగం సంపాదించుకుంటారు. పెళ్లి సంబంధాల ప్రయత్నాల్లో ఉన్న సింహరాశి వ్యక్తులకు మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆదాయం నిలకడగా ఉంటుంది, కానీ కాస్త ఖర్చులు బాగా పెరుగుతాయి. కాబట్టి డబ్బు పొదుపు చేయడానికి ప్రయత్నిస్తూ ఖర్చుల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. ఇల్లు కొనడం, ఇల్లు కట్టడం వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. వైద్యులకు, లాయర్లకు ప్రాధోన్నతి, గౌరవం లభిస్తుంది. ఇంజనీర్లకు, కాంట్రాక్టర్లకు బిల్లులు వసూళ్లు ఆలస్యమయ్యే సూచనలు కనబడుతున్నాయి. పాత బకాయిలు వసూళ్లవుతాయి. అలాగే మీలో ఎవరైనా కోర్టు వ్యవహారాలతో ఇబ్బంది పడుతూ ఉంటే అవి ఓ కొలిక్కి వస్తాయి. కళాకారులకు, ఆధ్యాత్మిక రంగాల్లోని వారికి అభివృద్ధి అనేది ఉంటుంది. నిరుద్యోగులకు ఉపాధి కలుగుతుంది. ధనాభివృద్ధి సిద్ధిస్తుంది. విద్యార్థులు శ్రమిస్తే ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అయితే ఇదంతా జరగడానికి కారణం ఏంటి అనంటే సింహరాశి వారికి కళత్ర స్థానంలో శని సంచారం, భాగ్య మరియు రాజ్యస్థానంలో గురుని సంచారం వలన అనుకూల ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్న మాట.
సింహరాశికి గురుని అనుకూలత వలన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో సత్ఫలితాలు కలగడం జరుగుతుంది. ద్వితీయార్థంలో రాజ్యస్థానంలో గురుని ప్రభావం చేత మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, సింహరాశి వారికి వాక్స్థానంలో కేతు ప్రభావం చేత దూకుడు స్వభావానికి, గొడవలకు దూరంగా ఉండాలని సూచిస్తున్నారు పండితులు. ఇకపోతే అష్టమ రాహువు ప్రభావం చేత ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాలలో సింహరాశి వారు జాగ్రత్త వహించడం మంచిది. అలాగే సింహరాశి ఉద్యోగస్తులకు మాత్రం బాగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు అద్భుతాలు చూస్తారు. మంచి ప్రాఫిట్స్ వస్తాయి. లాభాలతో మీ సంపద పెరుగుతుంది. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలున్నాయి. రాజకీయ నాయకులకు బాగా కలిసొస్తుంది. విద్యార్థులకు అనుకూలమైనటువంటి ఫలితాలనేవి గోచరిస్తున్నాయి. సినీ కళారంగం వారికి అన్ని విధాలుగా బాగుంటుంది. సింహరాశి వారికి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కోపాన్ని నియంత్రించుకున్నట్లయితే ప్రేమ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. వాక్స్థానంలో కేతు ప్రభావం చేత సింహరాశి వారికి జీవిత భాగస్వామితో ప్రేమ వ్యవహారాల విషయాల్లో చికాకులు, గొడవలు ఉంటాయి. ఇవి కొంత ఇబ్బందిని కూడా కలిగిస్తాయి. అయితే మీరు ఆ టైంలో ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉంటే ప్రేమ వ్యవహారాలు, జీవిత భాగస్వామితో ప్రేమ జీవితం సింహరాశి వారికి ఆనందంగా ఉంటుంది. సింహరాశి వారికి ఆర్థిక పరంగా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ఆర్థికంగా బాగా కలిసొస్తుంది, అద్భుతంగా ఉంటుంది. ధనలాభం, వస్తులాభం వంటివి కలుగుతాయి. ఆర్థిక పరంగా సింహరాశి వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి లాభాలు చేకూరుతాయి. రైతాంగం వంటి రంగాలలో ఉన్నటువంటి వారికి ఆర్థిక లాభాలు వస్తాయి. మీరు కెరియర్ పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు రాబోయే కాలంలో రాబోతు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. కెరియర్ పరంగా సింహరాశి వారికి అద్భుత ఫలితాలు కలుగుతాయి. గురువు యొక్క అనుకూల ప్రభావం చేత మీరు శుభ ఫలితాలను చూస్తారు. ఇకపోతే సింహరాశి వారికి ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా లేదు. అష్టమ రాహు ప్రభావం చేత సింహరాశి వారికి ఆరోగ్య సమస్యలు వేధిస్తాయి. గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండడం మంచిది. గుండె సంబంధిత వ్యాధులు, బీపీ, షుగర్ వంటి రోగములు కొంత ఇబ్బంది పెట్టే సూచనలు అధికంగా ఉన్నాయి. సింహరాశి జాతకుల ఆరోగ్యం కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలని, కొన్నిసార్లు అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు అని, ఆరోగ్యంలో మార్పు కనిపిస్తుందని చెప్తున్నారు. ఏదేమైనా సింహరాశి జాతకులు ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. కొద్దిపాటి నిర్లక్ష్యం చేసినా తీవ్రమైన అనారోగ్య సమస్యలను సింహరాశి జాతకులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు హెల్త్ పట్ల నిర్లక్ష్యంగా ఉండకండి. ఇకపోతే మరి ఇక్కడి వరకు సింహరాశి వారికి బానే ఉంటుంది. కానీ ఈ రాశికి చెందిన వారిలో అతి కొద్ది మందికి మాత్రమే వారి జాతకం ప్రకారం ఒక ప్రమాదం బారిన పడతారు. అవును, సింహరాశి వారికి వాహన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. అంటే సింహరాశిలో పుట్టిన అందరికీ అని కాదు, కొందరికి మాత్రమే వాహన గండం సంభవించబోతోంది. మరి మీరు ఈ భారీ ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే ఈ కాలంలో మీరు ఎలాంటి ప్రయాణాలు ఉన్నా వాటిని కొన్ని రోజుల వరకు వాయిదా వేసుకోవడం బెటర్. బ్యాడ్ టైం అనేది మీకు నడుస్తోంది కాబట్టి కొత్త వాహనాలు కొనడం అలాంటివి అస్సలు చేయకండి. ఎట్టి పరిస్థితుల్లో నూతన వెహికల్స్ జోలికి మీరు పోవద్దు. ఈ టైంలో మీకు ప్రయాణాలనేవి కలిసిరావు. ఎప్పుడైనా ఏమైనా జరగొచ్చు, చెప్పలేం. కాబట్టి మీకు వాహన గండం పొంచుందని జ్యోతిష్యులు చెప్తున్న మాట. ఈ నేపథ్యంలో మీరు వేసే ప్రతి స్టెప్ లోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి.
లేదంటే ప్రాణాలకే ముప్పొచ్చే సూచనలు ఉన్నాయి. వాహన గండం వల్ల ఏ ప్రమాదం ఎటువైపు నుంచి వస్తుందో అస్సలు మనం అంచనానే వేయలేం. కాబట్టి మీరు డ్రైవింగ్ ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకా చెప్పాలంటే వీలైతే ప్రయాణాలను కొన్ని రోజుల వరకు పోస్ట్ పోన్ చేసుకోండి. ఎందుకంటే సింహరాశి వారికి మనం ముందుగా చెప్పుకున్నట్టు వాహన ప్రమాదం జరిగేందుకు అవకాశం ఉంది కాబట్టి మన జాగ్రత్తల్లో మనం ఉండాలి. ఈ విషయంలో మీరెప్పుడూ కూడా నిర్లక్ష్యం వ్యవహరించకూడదు. చాలా అలర్ట్ గా ఉండాలి. అలాగే వేరొకరికి బైక్స్ పై వెళ్లడం, ఇతరుల కార్లలో ట్రావెల్స్ చేయటం, ఇలా ఏ రకంగా కూడా మీరు వెళ్ళినా మిమ్మల్ని మృత్యు వెంటాడుతూనే ఉంటుంది. ఏముందులే ఇక్కడికే వెళ్ళొచ్చేద్దాంలే అని వెహికల్తో వెళ్తే వెనక్కి తిరిగి వస్తానని గ్యారంటీ లేదు. జ్యోతిష్యులు చెప్పింది మీకు ముందుగానే చెప్పి మిమ్మల్ని అలర్ట్ చేస్తున్నాం కాబట్టి మీ ప్రాణాలను కాపాడుకోవడం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రమాదం నుంచి బయటపడి మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి. ఇకపోతే సింహరాశి వారి ప్రతికూల ప్రభావాలను తొలగించడానికి జ్యోతిష్య పరిష్కారాలు ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారు సూర్యోదయ సమయంలో ఉదయించే సూర్యుడికి కుంకుమ కలిపిన నీటిని సమర్పించాలి. సూర్యాష్టకం చదవడం అలవాటు చేసుకోవాలి. గోమాతకు బెల్లం తినిపించాలి. ఏడు ముఖాల రుద్రాక్షలను ధరించడం వల్ల ప్రయోజనం అనేది ఉంటుంది. అలాగే శని మహాత్మ ఆలయంలో నువ్వుల దానం చేయండి. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యం ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. మీకంతా మంచి జరుగుతుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మీరు అనారోగ్య సమస్యలు, ప్రమాదాల బారిన పడకుండా ఉండాలంటే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. దీంతో పాటుగా హనుమాన్ చాలీసా చదవాలి. అలాగే ప్రతి మంగళవారం సమీపంలోని ఆలయానికి వెళ్లి హనుమంతుని దర్శనం చేసుకోవాలి. గ్రహదోషాలను నివారించడానికి ఆయనకు లడ్డూలను సమర్పించాలి. సింహరాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలంటే దుర్గాదేవిని పూజించి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం మంచిది. ఆదివారం సూర్యాష్టకం పఠించండి. ఆదిత్య హృదయాన్ని పఠించడం, దేవి ఖడ్గమాల, అదేవిధంగా దుర్గాష్టకం పఠించడం శుభ ఫలితాలిస్తుంది. శనివారం రోజున రాహుకాల సమయంలో దుర్గాదేవిని పూజించండి, ఆరాధించండి. ఇలా చేయటం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిషులు చెప్తున్నారు. సింహరాశి జాతకులు వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి ప్రమాదాల నుంచి బయటపడటం కోసం చాలా వరకు కూడా కష్టపడుతూ ఉంటారు. మరి అలాంటి కష్టాలన్నిటి నుంచి బయటపడటానికి మనం చెప్పుకున్న పరిహారాలైతే సరిపోతాయి. ముఖ్యంగా ఈ ప్రమాదం నుంచి బయటపెట్ట పడడానికి అయితే అద్భుతమైనటువంటి ఫలితాలనేవి, అతిపెద్ద అద్భుతాలనేవి వీరి జీవితాన్ని తాకబోతున్నాయని చెప్పి చెప్పుకున్నాం కదా. ఆ అద్భుతాలు ఏంటి అంటే, వీరు ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే ఆ డబ్బు తిరిగి రాక వారు బాధపడుతూ ఉండుంటే కనుక ఇక వారు వారంతట వారుగా ఆ డబ్బును తీసుకొచ్చి మీ చేతిలో పెట్టే అవకాశం కనిపిస్తోంది. తిరిగి తీసుకొచ్చి ఇదిగోండి మీ డబ్బు అని చెప్పి ఇచ్చేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి మీకు ఇది అత్యంత అద్భుతమనే చెప్పుకోవాలి. ఎందుకంటే అసలు ఎప్పటికీ నా జీవితంలో వాళ్ళు తిరిగి ఇవ్వరేమో అనుకున్న ఆ డబ్బు మీ దగ్గరికి తిరిగి రావడం అంటే మామూలు విషయం కాదు. ఇలా ఇది ఒక అద్భుతంగా పరిగణించవచ్చు. ఇక ఆ తరువాత మీరు ఎప్పుడూ చిన్నప్పుడు లేదా మీరు మంచి వయసులో ఉన్నప్పుడు మీ జీవితాన్ని మొదలుపెట్టినటువంటి టైంలో మీ పేరుతో ఉన్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీ పెద్దవాళ్ళు ఇచ్చింది కావచ్చు, మీరు కొన్నది కావచ్చు, అది ఊహించని విధంగా మంచి రేట్ రావడం అనేది జరుగుతుంది. ఆ రేట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు, అసలు ఇది వందల్లో కొన్నది ఇంత మంచి ఖరీదు రావడం అనేది, అందులోనూ ఇప్పుడు అవసరం ఉన్నటువంటి టైంలో ఇంత ఖరీదుతోటి ఈ భూమి అనేది మారడం నిజంగా అద్భుతమే అని చెప్పి చెప్పుకోవాలి అని చెప్పి మీకు మీరుగా అనుకుంటారనమాట. అలాంటి అద్భుతాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మీరు ఆ అద్భుతాలని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి. మరి చూశారు కదా సింహరాశి జాతకుల యొక్క జీవితంలో రాబోయేటటువంటి అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు ఏంటో, రాబోయే ప్రమాదం ఏంటి, దాని నుంచి ఎలా బయటపడాలి అనేది. మరి మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.